కొత్తిమీర టమాటా చట్నీ ఎంతమందికి ఇష్టం ఉండదో చెప్పండి. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. ఇడ్లీ, దోశ, ఉప్మా దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి నా తీరులో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ఇలానే చేస్తారు. ముందుగా ఒక కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో నూనె వేసుకుని తగినంత కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అవి వేగిన తర్వాత నేను ఇక్కడ చెర్రీ టమాటాస్ తీసుకున్నానండి. మీ దగ్గర ఇవి లేకపోతే పెద్ద టమాటాలైనా వాడుకోవచ్చు. ఇవి బాగా మగ్గించుకుని తర్వాత ఒక కట్ట కొత్తిమీర వేసుకుని మగ్గపెట్టుకోవాలి. తర్వాత కొంచెం చింతకాడ వేసుకోవాలండి. మనకి టమాటాల్లో ఉన్న పులుపు సరిపోదు. చిన్న చింతకాడ వేసుకుంటే ఆ పచ్చడి రుచి ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. రెండు లేదా 4 రెబ్బల వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకుని చల్లార్చి పక్కనుంచుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు అలాగే ఈ టమాటాలను కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా బరగ్గా కాకుండా మిక్సీ పట్టుకుని తాలింపు పెట్టుకుని తాలింపులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. అన్నం దోశలోకైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఈ తాలింపు కలుపుకుని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసి నెయ్యి వేసుకుని తింటుంటే అమృతంలా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.